ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, మళ్ళీ విమానంలో 180 మంది ప్రాణాలు ప్రమాదంలో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రీసెంట్గా జరిగిన అహ్మదాబాద్లో ఇటీవల జరిగిన ఎయిర్ ఇండియా విమాన దుర్ఘటనలో మేడే కాల్ అయితే కనుక పైలట్ చెప్పడం జరిగింది. అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో ఈ మేడే కాల్ అయితే చెప్తా ఉంటారు. ఈ సందేశం మర్చిపోకముందే మరో విమానం నుంచి మళ్ళీ మేడే కాల్ వచ్చింది. తాజాగా చూస్తే చెన్నైకి వెళ్లే ఇండిగో విమానంలో ఇంధనం చాలా తక్కువగా ఉండడం వల్ల మేడే సందేశం ప్రకటించారు. అయితే సురక్షితంగా మేడే సందేశం ప్రకటించి కూడా అత్యంత సురక్షితంగా బయటపడింది. వివరాల్లోకి వెళ్తే గువాహటి నుంచి చెన్నైకి ప్రయాణికులతో ఇండిగో విమానం బయలుదేరింది. అయితే టేకాఫ్ అయిన కాసేపటికే ఇంధనం తగినంత లేదని, తక్కువగా ఉన్నట్లుగా పైలట్లు గుర్తించారు. వెంటనే పైలట్ ఏటీసీకి మేడే సందేశం పంపారు. తక్షణమే బెంగళూరులో పైలట్లు ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. దీంతో విమానానికి ముప్పు తప్పినట్లయింది. ఈ ఘటన దాదాపు 3 రోజుల క్రితం చోటు చేసుకోగా ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చింది. ఘటనపై అధికారులు ఇప్పుడు దర్యాప్తు ప్రారంభించారు. ఒకవేళ ఏమాత్రం అక్కడ ఎమర్జెన్సీ ల్యాండింగ్ కనుక కుదరలేనట్లయితే కనుక చాలా ప్రమాదం జరిగింది. అయితే మేడే కాల్ అనేది విమానం నడిపేటప్పుడు అత్యవసర ప్రమాద పరిస్థితుల్లో రేడియో కమ్యూనికేషన్ ద్వారా సమీపంలో ఉన్నటువంటి ఏటీసీకి సమాచారం అందిస్తారు. ఆపదలో ఉన్నామని, తక్షణమే సహాయం అవసరం అని మేడే కాల్ ద్వారా విజ్ఞప్తి చేస్తారు. ఇటీవల అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న విమానం కుప్పకూలి మొత్తం 241 మంది ప్రయాణికులు చనిపోయిన విషయం తెలిసిందే. అయితే విమానం కూలిపోయే ముందు కూడా పైలట్లు మేడే కాల్ సందేశం పంపారు. అందులో మేడే అంటూ వరుసగా 3 సార్లు చెప్పి no power, no thrust, going down అని పైలట్ అన్నట్లుగా అధికారులు తెలిపారు. అయితే ఏటీసీ స్పందించేలోగానే విమానం కుప్పకూలిపోయింది. అయితే ఇలాంటి ఘటనే మరొకటి జరిగినప్పటికీ వెంటనే ఏటీసీ స్పందించి బెంగళూరులో ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఏర్పాటు చేయడంతో పెద్ద ప్రమాదమే తప్పిందంటున్నారు.